Audio Jungle.
నేర్చుకున్నామంటే పరలోకం అంటే ఏంటి, పరలోకం దగ్గర ఎవరుంటారు అనే విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. అందులో ప్రధానంగా మనం తండ్రి అయిన దేవుడు ఉంటాడని, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారు ఉంటారని, కోటాను కోట్ల దేవదూతల యొక్క సమూహం పరలోకంలో ఉంటున్నారు అనే సంగతిని మనము జ్ఞాపకం చేసుకోవడం జరిగింది. అలాగే శ్రేష్టమైన స్వాస్థ్యం యొక్క ప్రత్యేకతలు ఏమిటి అనేటువంటి దాంట్లో ప్రధానంగా మనం మూడు పాయింట్లు మనం ఆలోచన చేయడానికి ఈ రాత్రి మన సమయాన్ని వినియోగించాం. మొదట ఏమిటి అని అంటే, ఆ స్వాస్థ్యము శ్రేష్టమైనది కనుక అనేక మందిని ఆ స్వాస్థ్యము ఆకర్షించింది. అంటే ఆకర్షణీయమైనటువంటి స్వాస్థ్యము అది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అందుకే ధనికులైన వారు, పాపాత్ములైనటువంటి వారు, అలాగే చాలా మంది ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, జీవనోపాధి చేసుకున్నటువంటి వారు సహితం ఆ యొక్క శ్రేష్టమైన స్వాస్థ్యానికి ఆకర్షితులయ్యారు. వారు ఆకర్షించబడి ఆ శ్రేష్టమైన స్వాస్థ్యం కొరకు వారి జీవితాన్ని త్యాగం చేసినట్లుగా మనం చూస్తాం. ఇక తర్వాత పాయింట్ ఏం నేర్చుకున్నామంటే, అది ఎన్నో విలువలతో కూడినటువంటి స్వాస్థ్యము ఎన్నో విలువలతో కూడినటువంటిది అనే విషయాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం. అంటే అందులో ఉన్న విలువలు ఎలాంటివని మనం గుర్తు చేసుకున్నామంటే, జీవవృక్షము ఆ పట్టణంలో ఉంటుందనే సంగతి. మూడవదిగా పరలోక పట్టణం చాలా అందంగా ఉంటుంది, చాలా సుందరమైనది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆ పట్టణంలో ఏముండదట? మరి ప్రతి బాష్ప బిందువులను దేవుడే తుడిచివేస్తాడు గనక అక్కడ ఏముండదు? మరణం ఉండదు, ఏడుపు ఉండదు, అలాగే మరి వేదన ఉండదు, ఏ విధమైనటువంటి చింత ఉండదు అనే సంగతిని మనము జ్ఞాపకం చేసుకున్నాం. అలాగే ఆ పరలోక పట్టణములో విలువలతో కూడినటువంటి పట్టణముగా లేక స్వాస్థ్యముగా ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, అక్కడ ఆకలి కానీ, దప్పిక కానీ, తర్వాత ఏంటండి మరి ఏ విధమైనటువంటి విధానం కానీ, సూర్యుడు కానీ చంద్రుడు కానీ ఆ పట్టణానికి అవసరం లేదు అనే విషయాన్ని అక్కడ మనం జ్ఞాపకం చేసుకోవడం జరిగింది. కనుక ఇక్కడ మనం ఆలోచన చేస్తే దేవుని యొక్క వాక్యాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నాం కనుక చివరికి వచ్చాం, పోయే కాలం దగ్గర ఆగాం, తప్పలేదు. కనుక ఆ కాలంలో అనుకూలమైనటువంటి విధానంలో ఎలాగైతే మనం చెప్పుకున్నామో ఇప్పుడు దాకా మనల్ని అలాగే కొంతసేపు ఆపు చేయడానికి.
చూసింది. ఏదేమైనా మనం ప్రస్తుతానికి నేర్చుకునేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే అక్కడ ఇరవై ఒకటో అధ్యాయము ప్రకటన గ్రంథం ఇరవై ఏడో వచనములో అక్కడ ఏం చూస్తున్నామంటే, నిషిద్ధమైనది గాని అసహ్యమైనది గాని ఆ పట్టణంలో ఉండదట. అంటే నిషిద్ధమైనది గాని అసహ్యమైనది గాని ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనాన్ని చదివితే మనకు అర్థమవుతుంది. ఆ పట్టణములో నిషిద్ధమైనది ఉండదట, అసహ్యమైనది ఉండదట. అంటే అక్కడ అన్నిటికీ పర్మిషన్ కలిగినటువంటి పట్టణముగా ఉంటుంది గనక మనం ఏం తెలుసుకున్నామంటే విలువలతో కూడిన స్వాస్థ్యము. అంటే దేవుడు ఇచ్చేటువంటి స్వాస్థ్యము విలువలతో కూడినది, అనేక మందిని ఆకర్షించింది. నేను ఇప్పుడు చివరి పాయింట్ చెప్పాలనుకున్నాను, మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం కాదు. కనుక చివరి పాయింట్ ఏంటి అని మనం
నేర్చుకున్నట్లయితే ఇది ఇల్లు వచ్చినాయి, తర్వాత ఇల్లులు వచ్చినాయి, ఇప్పుడు డూప్లెక్స్లు వచ్చినాయి. ఫ్యూచర్లో ఏం రాబోతాయి ఎవరికి తెలియదు.
అంటే
థియరీలో ఒక్కొక్క బిల్డింగ్
యొక్క మార్పులు కలుగుతూ వచ్చింది. అంటే ప్రస్తుత కాలాన్ని బట్టి చూస్తే మనిషి తన జీవితంలో మారిపోయాడు. ఒకప్పుడు ల్యాండ్ ఫోన్ ఉండేది, ఇప్పుడు ఏమైందంటే ల్యాండ్ ఫోన్ నుండి సెల్ ఫోన్ వరకు వచ్చాం. సెల్ ఫోన్ నుండి
టెక్నాలజీ ఇంకా మారుతుంది.
రకరకాల ఫోన్ సిస్టాల్లోకి మనం వచ్చాం. ప్రియమైన వాళ్ళారా, ఈ రాత్రి మీతో నేను చెప్పేది ఏంటంటే, శ్రేష్టమైన స్వాస్థ్యము మార్పు లేనిది, ఎల్లప్పుడూ ఉండేది. ఒకసారి మనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మనం ఆలోచన చేస్తే అక్కడ పౌలు మహాభక్తుడు మాట్లాడుతూ,
అద్భుతమైన విషయాన్ని కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనంలో చెప్తున్నాడు.
మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన, అండర్లైన్ చేసుకోండి, నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నది. అంటే పరలోకం ఎలాంటిదేనంటే నిత్యమైనది, ఎప్పుడు ఉండేది, అది మార్పు లేనిది. ఈరోజు శ్రేష్టమైన స్వాస్థ్యం పొందడానికి మనం అందరం సిద్ధపడుతూ ఉన్నాం. ఈ శ్రేష్టమైన స్వాస్థ్యం అండి ఎలాంటిది అని అంటే ఎప్పుడు ఉండేది, నిత్యము ఉండేది, ఎల్లప్పుడూ ఉండేది. ఒక రోజు ఉండి ఒక రోజు లేనిది కాదు. అందుకే దేవుని యొక్క ఉద్దేశములో దేవుడు పరలోకాన్ని ఏర్పాటు చేసినప్పుడు అక్కడ ప్రత్యేకమైన రీతిలో ఆయన ఆ పరలోక రాజ్య సంబంధమైనటువంటి విధానాన్ని ఏర్పాటు చేసినట్లు మనం చూస్తాం. అది నిరంతరం ఉండేదిగా, నిత్యము ఉండేదిగా, ఎల్లప్పుడూ ఉండేదిగా ఉంటుంది. కానీ భూమి మీద మనం ఉండే ఈ నివాసం అయితే కొంతకాలమే ఉంటది.
పేతురు పత్రికలో అంటాడు, కొంతకాలానికి ఈ సృష్టి నాశనం అయిపోద్ది, ఈ భూమి నాశనం అయిపోద్ది, పంచభూతాలు నాశనం అయిపోతాయి, సమస్తము నాశనం అయిపోద్ది అని చెప్పాడు. కానీ పరలోకము ఎల్లప్పుడూ ఉంటది. గమనించాలి. అంటే ప్రత్యేకమైన స్వాస్థ్యం ఎందుకు అయిందని అంటే ఉండేది, మార్పు లేనిది, నిత్యము ఉండేది.
అది ఎల్లప్పుడూ
ఈ విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అందుకే ప్రత్యేకమైన స్వాస్థ్యమైంది.
అది ప్రత్యేక
ఎప్పుడు పోయేది కాదు. పరలోకము శాశ్వతాన్ని సూచిస్తుంది, నిరంతరం ఉండేది. ఒక్కసారి ఈ లోకాన్ని విడిచిపెడితే అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఆ వ్యక్తి ఇంకెప్పుడు తన జీవితంలో మరణం అనేది చూడడు గనక ఎల్లప్పుడూ నిరంతరము ఉండేటువంటి స్వాస్థ్యము పరలోకం. మరొక మాట మనం చూస్తాం. పేతురు తన మొదటి పత్రికలో ఒకటవ అధ్యాయము, పేతురు తన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగవ వచనములో
మాటలు చెప్తున్నాడు పౌలు గారు. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు. అండర్లైన్ చేసుకోండి. అనగా అక్షయమైనది, నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు. ఏ స్వాస్థ్యం అండి? ఎలాంటిదట చూడండి. అక్షయమైనది, క్షయము కానిది. ఈ భూమి మీద ఉన్నటువంటి స్వాస్థ్యాలన్నీ కూడా ఏమైపోతాయండి? క్షయమైపోతా ఉంటాయి. అప్పుడప్పుడు చాలా మంది పెద్దలు చెప్తారు, వాళ్ళ తాత బోల్డ్ ఆస్తి ఇచ్చాడు, బోల్డ్ స్వాస్థ్యాన్ని ఇచ్చాడు, బోల్డ్ భూమి ఇచ్చాడు, ఆ అబ్బాయి వచ్చిన తర్వాత దాన్ని అమ్మేశాడు, లేకపోతే దుర్వ్యసనాలకు లోను
పోగొట్టుకున్నాడు. ఒకప్పుడు చాలా ఉన్నవాళ్ళు, వాళ్ళు చాలా కాలానికి ఏమైపోయారు? వాళ్ళు లేని వాళ్ళు అయిపోయారు. అంటే భూమి మీద ఉన్న ఆస్తి ఉండదు, ఎప్పుడైనా పోవచ్చు. కొంతమంది ఆ ఈ భూమి మీద ఉన్న ఆస్తిని పెంచుకునే వారై ఉండొచ్చు. అందుకే పెద్దలు అంటా ఉంటారు, వాడలు బళ్ళు అవుతాయి, బళ్ళు వాడలు అవుతాయి. కానీ మనము పొందబోయే ప్రత్యేకమైన శ్రేష్టమైన స్వాస్థ్యం అలాంటిది కాదట. వాడబారనిది మొదట, రెండోది నిర్మలమైనది, మూడవది ఎలా చెప్తున్నాడు అంటే చూడండి, అక్షయమైనది అని చెప్తున్నాడు. అంటే అక్షయమైనది, నిర్మలమైనది,
వాడబ
అంటే అలాంటి స్వాస్థ్యము, ప్రత్యేకమైన స్వాస్థ్యము దేవుడు మన కొరకు సిద్ధపాటు చేశాడు. అందుకొరకే అంత గొప్ప.
కనుక ఆస్తిని పక్కన పెట్టి దేన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేశారటండి? ఆ స్వాస్థ్యాన్ని పొందడానికి ప్రత్యేకించి ఆలోచించారట. ఈరోజు మీ అందరి ముందు నేను చెప్తున్నాను, ఒక లక్ష రూపాయలు నీకు ఎక్కువ, ఆ స్వాస్థ్యము నీకు ఎక్కువ అంటే ఇప్పుడు ఏ స్వాస్థ్యము నీకు ఎక్కువైంది? దేవుడు ఇవ్వబోయే శ్రేష్టమైన స్వాస్థ్యము గొప్పది. దేనికంటే, కోట్ల కంటే, లక్షల కంటే విలువైనది ఏదైతే నువ్వు అనుకుంటావో దాని అంతటికంటే గొప్పది ఆ స్వాస్థ్యము. అందుకే ప్రియమైన వారు, ఈ రాత్రికాల సమయంలో నేను మీతో చెప్పే విషయం ఏమిటి తెలుసా? హెబ్రీ పత్రిక పదో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో మనం మొదట ప్రారంభించినటువంటి వచనంలో వారు ఖైదీలో ఉన్నప్పటికీ ఆ శ్రేష్టమైన స్వాస్థ్యాన్ని పొందడం కొరకు డబ్బును కూడా లెక్క చేయకుండా, ఆస్తిని లెక్క చేయకుండా ఆ స్వాస్థ్యము కావాలని వారు ముందుకు వెళ్ళారట. కనుక ఈరోజు క్రైస్తవుని యొక్క జీవితంలో క్రైస్తవుని జీవితంలో శ్రేష్టమైన స్వాస్థ్యము కొరకు పరిగెట్టేవారమై ఉండాలి. నీవు ఈ లోకములోంచి వెళ్ళిపోయే రోజు వరకు నువ్వు ఆలోచన చేయవలసింది ఏంటి తెలుసా? నాకు శ్రేష్టమైన స్వాస్థ్యము కావాలి. నేను బిల్డింగ్ కట్టానా లేదా, లేకపోతే ఎస్టేట్ లో ఉన్నానా లేదా, గొప్ప కారు కొన్నానా లేదా, లేకపోతే గొప్ప వాహనాన్ని కొన్నానా లేదా, లేకపోతే నాకు ఎక్కువ ఆభరణాలు ఉన్నాయా లేదా అనేవి పక్కన పెట్టండి. ఒకటే ఆలోచన చేయండి, నా జీవితంలో నా తుది శ్వాస విడిచిపెట్టేటప్పటికి నా కొరకు ఏమన్నారు, శ్రేష్టమైన స్వాస్థ్యమును నేను ఏర్పాటు చేసుకున్నాను. అది ధనము కంటే గొప్పది, ఈ భూమి మీద ఉన్న ప్రతిదానికంటే గొప్పది, అన్నిటికంటే గొప్పది. కనుక గొప్పదైన ఆ స్వాస్థ్యాన్ని మనం పొందడానికి ప్రయత్నం చేయాలి. కనుక ఈ రాత్రి మరి ప్రేమ్ సుధీర్ గారు నన్ను చాలా ప్రేమతో ఆహ్వానించి ఈ స్థలమందు నన్ను నిలవబెట్టి దేవుని వాక్యం చెప్పమన్నారు. అమ్మగారు మీ అందరికీ అర్థమైందని నేను చెప్పబోయే చెప్పిన పాయింట్లు మూడు పాయింట్లు అర్థమైనాయండి. అర్థమైంది అన్న వాళ్ళు ఒకసారి చేయి చూపించండి. మాకు బాగా అర్థమైంది అన్న వాళ్ళు. ఆ శ్రేష్టమైన స్వాస్థ్యం ఏంటంటే పరలోకం. ఆ పరలోకం ఎలాంటిది అని అంటే అనేక మందిని ఆకర్షించింది. ఏంటండి? విలువలతో కూడినటువంటిది. మూడవది మార్పు లేనిది, నిత్యము ఉండేది, ఎప్పుడూ ఉండేది ఆ స్వాస్థ్యం. అటువంటి స్వాస్థ్యములో మీరు నేను పాలి భాగస్తులు అవ్వాలంటే మరణ పర్యంతం వరకు మనం దేవుని యొక్క సంఘములో, క్రీస్తు యొక్క సంఘములో ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలి. అట్టి నమ్మకాన్ని కలిగి మీరు అందరూ ఉండాలని మనవి చేస్తూ, విన్న మాటలను బట్టి దేవుడు మిమ్మల్ని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరికైనా ఒక పార్టే ఉంటది కానీ నాకు రెండు పార్ట్లు వచ్చినాయి. మొదట ఒక పార్టు, సెకండ్ ఒక పార్ట్ వచ్చింది. ఎన్ని పార్ట్లు వచ్చినా మీరందరూ ఎక్కడికి ఇంటికి వెళ్లకుండా చక్కగా సంతోషంగా వాక్యాన్ని విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, నన్ను ప్రేమతో ఆహ్వానించిన ప్రేమ్ సుధీరయ్య గారికి, వారి కుటుంబానికి, అమ్మగారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. God bless you all.
చాలా చక్కటి విషయాలు తెలియజేసినటువంటి ప్రసాదయ్య గారికి ప్రభు పేరట హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఒక పదిహేను నిమిషాలు మనకి మధ్యలో వర్షాభారాన్ని బట్టి కొంచెం అంతరాయం కలిగినప్పటికీ దేవుడు మళ్ళీ మనకి వాతావరణాన్ని అనుకూలపరిచి తిరిగి మళ్ళీ ఇదే ప్రాంగణంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని సంపూర్తి చేయడానికి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప ప్రేమను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. ప్రత్యేకించి నేను ఈ స్థాయిలో అంటే ఈ ఈ విధమైనటువంటి ఈ కొత్త కోణంలో వారు ఈ శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యాన్ని గురించి మరి వాక్యాన్ని అందిస్తారని నేనైతే ఊహించలేదు. వాస్తవానికి పరిశుద్ధ గ్రంథంలో అక్కడక్కడ స్వాస్థ్యం అనే పదాలు తీసుకుని అంటే ఎవరైనా అలాగే సిద్ధపడతాం, నేనైనా అలాగే సిద్ధపడతాం. కానీ దేవుని యొక్క మహాజ్ఞానముతో, దేవుని యొక్క ఎంతో ఎంతో ప్రార్థన, ఎంతగానో దానికి సంబంధించినటువంటి మరి ప్రయాసం ఉంటేనే కానీ వాక్యం సిద్ధపడు. మూడు అద్భుతమైన విషయాలు చెప్పారు. ఏం చెప్పారు? ఈ శ్రేష్టమైన స్వాస్థ్యం అట అనేకుల్ని ఆకర్షించింది అని చెప్పారు. ఆ ఆకర్షించినటువంటి వారిలో వ్యాపారస్తులు ఉన్నారు, నపుంసకులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, జైలర్స్ ఉన్నారు, అంతేకాదు మరి అనేకులైనటువంటి యోధులు ఉన్నారు, యోధా మత ప్రవిష్టులు ఉన్నారు. ఆ శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యము చాలా మందిని ఆకర్షించింది. అయ్యా రెండో పదం ఏంటండి? వర్షం వచ్చిన హడావులు. రెండో మాట ఏంటంటే విలువలతో కూడినటువంటిది. ఎంత విలువలంటే ప్రకటన గ్రంథంలో ఆయన ఇరవై ఒకటో అధ్యాయంలోకి వెళ్ళి పన్నెండు ముత్యములతోనూ విలువైనటువంటి వైఢూర్యాలతోనూ ఉన్నది అని చెప్పు చెప్తూ ఆయన కువైట్ వెళ్ళారన్నారు, మస్కట్ వెళ్ళారన్నారు, ఇంకేదో చెప్పారు. ఏం చెప్పారు మీరు? బహ్రెయిన్ వెళ్ళానన్నారు. ఈయన అన్న తర్వాత నాకు కూడా చూడాలనిపించింది. నిజమే, మనం ఎప్పుడు ఉండేటువంటి ఆ ప్రాంతంలో ఉంటూ ఉంటూ ఏదైనా క్రొత్త పట్టణానికి కానీ లేకపోతే ఆ క్రొత్త ప్రదేశాలకు కానీ వెళ్ళినప్పుడు ఇది చాలా బాగుందని అనిపిస్తూ ఉంటుంది. మనం ఇన్స్టిట్యూట్ తరఫున ఏజెన్సీ పాడేరు ప్రాంతంలో కూడా చాలా పరిచయం చేస్తున్నాం. మేము ఆ ప్రాంతానికి దైవజనులు మేమందరం కలిసి ఏజెన్సీ ప్రాంతంకి వెళ్ళినప్పుడు మా ప్రాంతం అంతా చాలా పొల్యూటెడ్గా ఉంటుంది. ఈ కొండ లోయల ప్రాంతాలు ఎంత బాగున్నాయో అనిపిస్తూ ఉంటుంది. ప్రసాద్ అయ్య గారు విమానం ఎక్కి కువైట్ వెళ్తే నాకు విమానం ఎక్కి అమెరికా వెళ్ళాలని ఉంది. అయ్యగారు వందనాలు అంటారు. మరి అయ్యగారు కువైట్ వెళ్తే నాకు అమెరికా చూడాలని ఉంది అల్లుడు గారు. మరి మీరు డాక్టర్ అయ్యి మీరు అక్కడికి వెళ్తే మన సూపర్ అల్లుడు గారు అంటే మీకు నేను ఉన్నాను కదండి, మీకు ఎందుకండి, నేను ఉన్నాను కదా, నేను తీసుకెళ్తాను అంటున్నారు. మరి చాలా చక్కగా నన్ను అమెరికా తీసుకెళ్తానన్న మా అల్లుడు గారికి కూడా హృదయపూర్వక వందనాలు. మూడో పాయింట్ ఏం చెప్పారండి అయ్యగారు? సెటప్ అంతా మళ్ళీ చేసుకోవడం నేను వినలేదు. అది మార్పు లేనిది మరియు నిత్యమైనది. అది మార్పు లేనిది మరియు నిత్యమైనది. ఇంత చక్కటి విషయాలు మనందరికీ తెలియపరిచినటువంటి మరి దైవజనులు ప్రసాద్ అయ్య గారికి నేను నిండు వందనాలు నేను తెలియజేస్తున్నాను. నేను వారిని చాలా ఎక్కువగా గౌరవిస్తాను, చాలా ఎక్కువగా ప్రేమిస్తాను.
ఒక మాట నేను వారి కోసం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వేల ఆరులో నేను సువార్త పరిచర్యకు వచ్చినప్పుడు నన్ను అనేకమైనటువంటి వేదికలకు పరిచయం చేసింది ఆయన మాత్రమే. అంటే వాస్తవానికి ఎవరైనా యవన ప్రాయంలో సువార్త పరిచర్యలకు వచ్చినప్పుడు వారిలో ఉండేటువంటి వాక్య నైపుణ్యాన్ని కానీ చెప్పగలిగే సామర్థ్యం ఉంది, అవకాశం ఇద్దాం, లేదు లేకపోతే చూద్దాం అనేటువంటి ఆలోచన చాలామందికి ఉండదు. అందులో యవనస్తుల్ని సువార్త పరిచర్య చేసే సమయంలో ఈ వ్యక్తికి ఏం తెలుసు అనేటువంటి భావన ఉంటుంది. ఒకవేళ అలాంటి వ్యక్తికి ఒకటి రెండు సార్లు అవకాశం ఇచ్చినా ఆ అబ్బాయిని ఎందుకు పిలుస్తున్నారంటే పెద్ద అనుభవం ఉండదు అనేటువంటి పక్క నుంచి చెప్పేటువంటి వారు కూడా చాలామంది ఉంటారు. అయితే మా తండ్రి గారు చనిపోయిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఉండేటువంటి మన స్థానిక సంఘంలో కొన్ని మార్పులు జరిగిన తర్వాత నేను చాలా క్రష్ అయ్యాను, అంటే చాలా నలిగిపోయాను సువార్త పరిచర్యలో. ఆ సమయంలో నన్ను మొట్టమొదటిగా ఆదరించింది ఎవరు అంటే దేవుడు మాత్రమే ఆదరించారు. దేవుడు ఆదరణ చాలా గొప్పది. రెండవదిగా మా కుటుంబం, మా తల్లిగారు నన్ను ఎంతగానో ఆదరించి ధైర్యపరిచారు. మా కుటుంబంలో ఉన్న మా అన్నలు, మా బంధువులు, నా స్నేహితులు చాలామంది నన్ను ధైర్యపరిచారు. ఇక మూడవదిగా సువార్థికులుగా ప్రసాదయ్య గారే నన్ను ధైర్యపరిచారని నేను సభాముఖంగా చెప్పగలను. ఎందుకు చెప్పగలనంటే నాకు ఆ సమయంలో ఎక్కువ అవకాశాలు ఇచ్చారు. ఈ రోజు అంటే అలాగే ఈ రోజు నేను ఏ ఒక్క ప్రా ఏ ఒక్క రోజు కూడా ఖాళీ లేకుండా అనేక ప్రాంతాలకు దేవుని వాక్యాన్ని చెప్పడానికి వెళ్తున్నాను అంటే నేను మంచి వాక్యం చెప్పగలను అనడానికి నన్ను ఆ రోజుల్లో వాడుకునే వాళ్ళు, చెప్పించే వాళ్ళు ఉండాలి. ఆ రోజుల్లో అనేక వేదికలు నాకు బహిరంగ వేదికలు వారిచ్చి, వారంత అనుభవజ్ఞులైనప్పటికీ నేను ఎంతో చిన్నవాడినైనప్పటికీ కూడా ఆయన యొక్క బహిరంగ వేదికల్లో నాకు అవకాశం ఇచ్చి, ఆనాడే కాదు నేటి వరకు కూడా వారు నాకు ఎంతో గొప్ప అవకాశాన్ని ఇస్తూ అనేకులకి వారు నన్ను పరిచయం చేస్తూ, ప్రేమ సుధీర్ గారు మంచి వాక్యం చెప్తారు, ఆయన మీరు వాడుకోండి అని. ఇక్కడ క్రీస్తు సంఘాలు అనేక ప్రాంతాల్లో నేను ఈరోజు వాక్యం చెప్పడానికి, అనేక ప్రాంతాలకు వెళ్ళి నేను దేవుని యొక్క పరిచర్యను ప్రకటించడానికి, మన మన జిల్లాలో అనేక ప్రాంతాలకు నేను వెళ్ళి వాక్యాన్ని ప్రకటించడానికి ఏకైక కారణం ఎవరు అంటే ప్రసాద్ గారు. చప్పట్లు కొట్టండి. ఈరోజు ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నానంటే, ఏదైనా మరి దైవజనుడు చనిపోయినప్పుడు, కుటుంబంలో పరిస్థితులు మారినప్పుడు, ఎన్నో కష్టాలు వచ్చినప్పుడు కొందరు మాత్రమే నిలబడతారు, అందరూ నిలబడేటువంటి వారు కారు. అందులో దేవుడు ఎప్పుడు ఉంటారు, కుటుంబం ఎప్పుడు ఉంటుంది, సంఘం ఎప్పుడు ఉంటుంది. అయితే దైవజనులుగా నన్ను ప్రోత్సహించడంలో ఎంతగానో బలపరిచారు. ఇక నాలుగో విషయం ఏంటంటే, మరి ఈ ప్రాంతంలో నేను సువార్త పరిచర్య చేసినప్పుడు నా వెన్నంటే ఉంటూ నన్ను ఎంతగానో బలపరుస్తూ, మేము ఉన్నామండి, మీకేం పర్వాలేదు, మీ నాన్నగారు లేకపోయినా మేము మీకు తోడుగా ఉంటామని నన్ను ఎంతగానో ప్రేమించేటువంటి స్థానిక సంఘం మరియు పెద్దలు.
దేవుడు ఎలా తోడుంటారు, కుటుంబం ఎలా తోడుంటుంది, సేవకులు ఎలాగా తోడుగా ఉన్నారు. ఇక మరి సంఘానికి కూడా ఇష్టం అవ్వాలి మనం. ఆ స్థానిక సంఘం కూడా సపోర్ట్ చేయాలి. ఆ సమయంలో మరి స్థానిక సంఘం నన్ను ఎంతగానో బలపరిచి నిలువ పెట్టింది. ఈరోజు మనం మూడు చోట్ల స్థానిక సంఘాలు నడిపించడానికి, ఒక బైబిల్ ఇన్స్టిట్యూట్ రన్ చేయడానికి, tribal area school of preaching మనం రన్ చేయడానికి, ఒక బ్రైట్ ఫ్యూచర్స్ హోమ్ మనం రన్ చేయడానికి దేవుడు ఈ స్థాయి వరకు మనల్ని తీసుకొచ్చారంటే అది దే- కేవలము దేవుని యొక్క కృప. మరి ఈ సమయంలో నన్ను ఎంతో ప్రేమించి మా ఆహ్వానాన్ని మన్నించి మా మధ్యకు వచ్చినటువంటి ప్రసాదయ్య గారికి నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. బంగారయ్య గారు కూడా వందనాలు. తడిచిపోతున్నా, అందరూ లేచిపోయారు కానీ బంగారయ్య గారు నేను కూడా అలా ఉండిపోయాను. ఆయన బంగారం, నేను నల్ల బంగారం. కాబట్టి ఆయన బంగారయ్య గారు అలాగే కూర్చున్నారు, మేము అలా కూర్చున్నాం. మరి కొంతమంది మొక్క మునిసిపోతారేమో అని అలాగా షేడ్ వైపుకి వెళ్ళారు. కానీ తిరిగి మరలా మీరు అందరూ చక్కగా మీ మీ ప్రాంతాల్లో సర్దుకోవడం నాకు చాలా సంతోషం ఇస్తుంది. రేపు రేపు రాత్రికి మరి జ్ఞాన సుధీర్ గారు మన మధ్య ఉంటారు. మీరందరూ కూడా సమయానికే పాటించాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. ప్రసాదయ్య గారి మెట్లు దిగుతూ దిగుతున్నప్పుడు ఎలా వస్తున్నాయని ముందన్నా నేను, మీరు మళ్ళీ ఆ కాలాల గురించి మాట్లాడకండి, అప్పుడు వర్షం ఇప్పుడు ఎండ అని అన్నారు. మీరు అలా అంటే ఇలా వర్షం వచ్చేసింది, మీరు పైకి ఎక్కిన తర్వాత వర్షం పడవ మాత్రం మీరు గుర్తు చేయకండి అని అన్నాను. అయినప్పటికీ మనం పెట్టుకోవడం వర్షాకాలంలో పెట్టి దేవుడి మీద నిందేయడం అది న్యాయం కాదు. కానీ అయినప్పటికీ దేవుడు మనకి చాలా చక్కటి అద్భుతమైన అవకాశాన్ని అనుగ్రహించారు. అందును బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. ప్రసాదయ్య గారు ప్రార్థన చేసి ఆశీర్వదిస్తేనే దీన్ని సంపూర్తి అవుతుంది. ఈ సమయంలో చివరి ప్రార్థన ఆశీర్వాదం అయ్యగారు ప్రసాదయ్య గారు చక్కగా ప్రార్థన చేస్తారు. మరి నన్ను ఎంతగానో ప్రేమించి అనేక విషయాల్లో వారి ప్రేమ నన్ను కనబరుస్తూ మరి చాలా ఎంతో గౌరవించి నన్ను అనేక చోట్ల పరిచయం చేసినటువంటి ప్రసాదయ్య గారిని నేను ఎప్పటికీ మర్చిపోను. ఆయన ఎప్పటికీ కూడా నా గుండెల్లోనే ఉంటారు. చప్పట్లు కొట్టండి.
చాలా సంతోషం అండి. మరి ప్రేమ్ సుధీర్ అయ్య గారు కూడా నాకు ఎప్పుడంతే, నేను వారి కొరకు చెప్పడం ఇది కాదు కానీ ఎప్పుడు ఆయన ఫోన్లోనే చెప్తాను నేను. మరి ఎందుకంటే నాతో బాగా కలిసి ప్రతి విషయాల్లో నాతో షేర్.